తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది Kommuri Gold.
Welcome to iDream Media. So జనరల్గా కొంతమంది ఇబ్బంది పడే ప్రాబ్లం ఏంటంటే ఏదైనా ఫుడ్ తిన్న వెంటనే వాష్రూమ్ వెళ్ళాల్సి రావడం. ఇంకా కొందరిలో ఇంకో ప్రాబ్లం ఉంటుంది ఏంటంటే ఏదైనా తిన్న వెంటనే వామిటింగ్ సెన్సేషన్ రావడము, వామిటింగ్ అయిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అసలు ఏంటిది, ఈ కండిషన్ ఏమంటాము, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దీనికి ఉన్న treatment ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ మెడికల్ గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ doctor జోగి కిరణ్ కుమార్ గారు ఉన్నారు from Medicover hospital, Hitech City.
నమస్తే.
Doctor గారు నమస్తే అండి. అంటే జనరల్గా కూడా కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు, తింటారు, వామిటింగ్ సెన్సేషన్ వస్తూ ఉంటుంది, వామిటింగ్ కూడా అయిపోతూ ఉంటుంది. ఏంటి doctor గారు అది?
సో వామిటింగ్ ఏంటంటే యూజువల్గా మన స్టమక్ కంట్రాక్ట్ అయ్యి ఫుడ్ బయటకు రావడము. సో స్టమక్లో ఏమైనా ఇరిటేషన్ ఉన్నా, సో అల్సర్స్ ఉన్నా, సో ఏమన్నా చిన్న చిన్న ఎరోజన్స్ ఉన్నా వాటి వల్ల వామిటింగ్. సో వామిటింగ్ అనేది ఒక సిమ్టమ్, సో ఒక డిసీజ్ కాదు. వామిటింగ్ రావడానికి చాలా రీజన్స్ ఉంటాయి. సో యూజువల్గా మేము ఏం చూస్తుంటామంటే so stomach issues, irritation, ulcers. But so patient వచ్చినప్పుడు మనం ఇన్ టోటల్ చూస్తాం. సో వామిటింగ్ రీజన్స్ ఏంటంటే, సో మనం మెడిసిన్ తీసుకున్నా వామిటింగ్స్ వస్తాయి, షుగర్ అన్కంట్రోల్ ఉన్నా, థైరాయిడ్ లాంటి ఇష్యూస్ ఉన్నా, సో హెడేక్, సో యూజువల్గా వింటుంటారు హెడేక్, మైగ్రేన్ అయినా. సో కొందరికి యూనిలేటరల్ హెడేక్ వచ్చి వామిటింగ్స్ వస్తుంటాయి. సో లేకుంటే ear discharge, ear infection, so అట్లున్న వామిటింగ్స్ వస్తుంటాయి. సో ఎనీ ఇష్యూస్ అంటే మేము యూజువల్గా గ్యాస్ట్రో సైడ్ అయితే అల్సర్స్ ఉండి ఫుడ్ పైప్ బ్లాక్ అయినప్పుడు, సో నైట్ తిన్న ఫుడ్ మార్నింగ్ వామిటింగ్ రావడం, అంటే డైజెషన్ గార్డ్ ఫుడ్ ఫౌల్ స్మెల్ వచ్చి వామిటింగ్ రావడం ఉంటుంది. సో ఇట్లాంటి వాటిలో డెఫినెట్గా అప్పుడు ఒకవేళ వామిటింగ్లో ఫుడ్ వస్తున్నప్పుడు, సో ముందు రోజు ఫుడ్, స్టేల్ ఫుడ్ అంటాం, ముందు రోజు ఫుడ్ వస్తున్నప్పుడు so definitely they need to go for endoscopy.
Okay.
Endoscopy చేయించుకొని బ్లాక్ ఏమైనా ఉందో చూసుకోవాలి. అట్లా కాకుండా వన్స్ ఇన్ వైల్ కొద్దిగా మైల్డ్ నాజియేటిక్ సెన్సేషన్ వస్తుంది, బట్ వామిటింగ్ కావట్లేదు, ఓన్లీ సెన్సేషన్ వస్తుంది, వెయిట్ లాస్ లేదు, so they are taking good diet everything అయితే, సో వాళ్ళు డైట్ని షెడ్యూల్ చేసుకొని సో సిమ్టమ్స్ తగ్గించుకోవచ్చు.
ఇప్పుడు ఎండోస్కోపీ అనగానే భయపడిపోతారు కదా doctor గారు, అది ప్రొసీజర్ అట్లాగే ఉంది, ఏమైనా అడ్వాన్స్ వచ్చిందా?
సో ఎండోస్కోపీ చాలా చిన్న టెస్ట్, జస్ట్ ఒక 1-1.5 మినిట్లో అయిపోతుంది. జస్ట్ మనం చిన్న లోకల్ అనెస్థీషియా స్ప్రే చేసి చేస్తాము. So it is accessible everywhere. So very 9 mm, 7 mm, 9 mm, 10 mm scopes వేస్తాము. సో పేషెంట్కి ఏం తెలియదు, జస్ట్ ఆల్మోస్ట్ 1 అవర్లో ఇప్పుడు అవేర్నెస్ వచ్చింది పబ్లిక్లో, వెరీ మచ్ గుడ్ అవేర్నెస్ వచ్చింది. So it's very small test and easy. And
ఆ పైప్ అంతా వెళ్ళేది మనకు తెలుస్తుందా?
ఒక 1 మినిట్ అంతే, just they will feel bloating sensation, air వల్ల బ్లోటింగ్ సెన్సేషన్. సో ఒక 5-10 మినిట్స్ తర్వాత they can do their normal activities. So రోజు పేషెంట్స్ వస్తుంటారు. సో 5 మినిట్స్ తర్వాత వాళ్ళు వాష్ చేసుకొని 15 minutes they can do their own job.
Endoscopy చేయించుకోవాలంటే పరగడుపున చేస్తారు doctor?
So over night fasting ఉంటే at least 8 hours, 8 to 12 hours fasting ఉంటే బెటర్. ఎందుకంటే మనం తిన్న ఫుడ్ కిందికి వెళ్ళిపోతే సో చూడడానికి మనకి ఏం ఓవర్ నైట్ ఫుడ్ ఏమి ఉండదు. సో మనకి క్లియర్గా చూడడానికి ఉంటుంది. సో It is safe.
Ulcers ఉంటే తెలుస్తుంది.
అల్సర్స్ ఉంటే తెలుస్తుంది, ఏమన్నా సో ఫుడ్ పైప్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా తెలుస్తుంది. So very much safe test, no need to worry about that.
ఇప్పుడు ఈ అల్సర్స్ వల్ల వామిటింగ్ అవుతుంది అన్నప్పుడు అల్సర్స్ వస్తే అవి తగ్గదంటారు ఎందుకు doctor గారు?
సో అల్సర్స్ వస్తే తగ్గుతాయి, అట్లనే ఏమి ఉండదు. సో ఎందుకు వచ్చాయో చూడడం ఉంటుంది. సో మనం సో కొందరు పెయిన్ కిల్లర్స్ తీసుకుంటుంటారు, వాటి వల్ల వచ్చే. సో పెయిన్ కిల్లర్స్ అవాయిడ్ చేసి అల్సర్ కోటింగ్ మెడిసిన్స్ ఇస్తాం మనం. సో యాసిడిటీ తగ్గించే మెడిసిన్స్ ఇస్తాం. సో అట్లా కాకుండా కొందరికి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. సో అలాంటప్పుడు so H pylori bacterial anti H pylori medicines ఇస్తాం. వాటి వల్ల 2 వీక్స్ తర్వాత అల్సర్ హీల్ అవ్వడం జరుగుతుంది. So very rarely gastric ulcers malignancies కూడా ఉంటాయి, అంటే క్యాన్సర్స్ కూడా ఉంటాయి. సో అలాంటప్పుడు మనం బయాప్సీ తీసుకుంటాం, బయాప్సీ తీసి సో హిస్టోపాథాలజీకి పంపిస్తాము. సో దాన్ని బట్టి ఒకవేళ మ్యాలిగ్నెంట్ ఉంటే సర్జరీ అయినా మెడిసిన్, కీమోథెరపీ అట్లా ఉంటాయి. So otherwise most of the ulcers ఏంటంటే సో బినైనే ఉంటాయి. So they will respond to treatment.
H pylori అనేది బయట ఫుడ్ తింటే వెంటనే వస్తుందా?
So H pylori is so 70 to 80% వాళ్ళకి మనకి ఆల్రెడీ it is
ఉంటుంది.
ఉంటుంది. సో పేషెంట్కి ఎవరైతే సిమ్టమ్స్ వస్తున్నాయో, రిపీటెడ్ అల్సర్స్ వస్తున్నాయో వాళ్ళని మనం సో ఆ సెటప్ పాపులేషన్స్ ఈ పేషెంట్స్ మనం ట్రీట్ చేస్తాం. సో that వాళ్ళకి రిపీటెడ్ సిమ్టమ్స్ రాకుండా ఉంటాయి. ఎవ్రీ 6 మంత్స్కి 1 ఇయర్కి so repeated episodes acidity medicine వాడడం చూస్తుంటాం మన పేషెంట్ని. సో వాళ్ళకి మనం హెచ్ పైలోరీ ఎరాడికేట్ చేస్తే ఏంటంటే రిపీటెడ్గా ఎపిసోడ్స్ రావు.
ఓకే doctor గారు, ఓకే, ఇది ఓకే. తినగానే కొందరు వాష్రూమ్ వెళ్ళాల్సి ఉంటుంది అంటూ ఉంటారు కదా, అది ఎందుకు?
సో ఇది యూజువల్గా రొటీన్ మన పేషెంట్స్లో ఆల్మోస్ట్ 10 పేషెంట్స్లో 3 to 4 patient డెఫినెట్గా రోజు తినగానే వాష్రూమ్ వెళ్తున్నాం సార్ అంటారు. సో ఏంటంటే గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అంటాం. మన చిన్నపిల్లల్ని చూస్తుంటాము, మిల్క్ తాగగానే బ్రెస్ట్ ఫీడింగ్ అయినా లేక నార్మల్ ఫీడింగ్ ఇమీడియట్గా వాళ్ళు మోషన్ వెళ్ళిపోతారు. So usually we don't worry. So like అడల్ట్స్లో కూడా దీన్ని గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అంటాం. ఫుడ్ స్టమక్ ఫుల్ కాగానే కోలన్ పెద్ద పేగు ఎంటీ అవుతుంటుంది, డిస్టల్ పార్ట్లో ఉంది. సో ఎప్పుడు ఇది హార్మ్ఫుల్ కాదంటే వాళ్ళు వెయిట్ ఏం లాస్ కావట్లేదు, మోషన్లో బ్లడ్ ఏం రావట్లేదు, సో ఫీవర్ అట్లాంటిది ఏం లేదు, వామిటింగ్స్ లేవు, ఆకలి బాగానే ఉంది, when they are healthy, so then no need to worry. So ఏంటంటే జస్ట్ స్టమక్లో ఫుడ్ రాగానే కోలాన్ ఏంటంటే ఒక 150 సెంటీమీటర్ ఉన్న కోలాన్ కొద్దిగా మూమెంట్ జరగడం వల్ల ఉన్న డిజిటల్ పార్ట్లో ఉన్న మోషన్ ఎవాక్యుయేట్ కావడం జరుగుతుంది. సో దానికి అంత వరీ కావాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ళకి వెయిట్ లాస్ లేనప్పుడు నేను చెప్పిన వార్నింగ్ సైన్స్ ఇవన్నీ మనం అలారం ఫీచర్స్ అంటాం. So we need to think about. అప్పుడు వచ్చినప్పుడు ఇమీడియట్గా doctor ని కన్సల్ట్ కావాలి. సో వెయిట్ లాస్, మోషన్లో బ్లడ్ రావడము, ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా 50 ఇయర్స్ కన్నా బిలో ఉన్నప్పుడే క్యాన్సర్స్ వచ్చాయనుకోండి, కోలన్ క్యాన్సర్స్, సో ఆకలి తగ్గిపోవడము ఇట్లాంటివి ఉన్నప్పుడు so they need to come immediately doctor దగ్గర రావాలి. సో అట్లా కాకుండా సో సింపుల్ వెయిట్ ఏం తగ్గకుండా ఓన్లీ తినగానే మోషన్స్ అట్లాంటప్పుడు మినిమల్ ప్రోబయోటిక్స్ తోటి సెట్ అయిపోతుంది. సో కర్డ్ ఎక్కువ తీసుకోవడం, సో సింపుల్ ప్రోబయోటిక్స్ వల్ల ఏంటంటే గట్ ఫ్లోరా స్టాండర్డైజ్ అయిపోయి సో రిపీటెడ్ మోషన్ తగ్గిపోతాయి.
ప్రోబయోటిక్ అనేది ఇప్పుడు చాలా వైరల్ అవుతున్న అంశము. ఫుడ్స్లో ఎక్కువ ప్రోబయోటిక్ పెరుగులో ఉంటుందా, ఇంకా దేంట్లో ఉంటుందా?
సో పెరుగులో ఉంటుంది, యోగాట్ ఓవర్ నైట్ పెరుగులో ఉంటుంది, ఫెర్మెంటెడ్ ఫుడ్స్లో ఉంటుంది.
ఫర్మెంటెడ్ ఫుడ్స్ ఏవైనా ఎట్లా వస్తుంది doctor గారు? అంటే ఇప్పుడు ఇడ్లీ తీసుకుంటాము, దాని నుంచి వస్తుందా?
సో ఇడ్లీలో ఉంటుంది, ఎనీ ఫెర్మెంటెడ్ దోశ అయినా ఫెర్మెంటెడ్. సో ఉండడం అంటే సో బాడీలో itself the billions of bacteria ఉంటాయి మన బాడీలో. సో గుడ్ బ్యాక్టీరియాను బ్యాడ్ బ్యాక్టీరియాను ఉంటాయి. సో మనము అంటే అవసరానికన్నా ఎక్కువ యాంటీబయాటిక్ ఇప్పుడు some so repeated respiratory infection, sore throat వచ్చిన వైరల్ వస్తుంటాయి. వైరల్ ఇన్ఫెక్షన్స్కి ఏంటంటే పేషెంట్ యూజువల్గా ఓవర్ నైట్ ఫార్మసీలో మెడికల్ షాప్లో తీసుకొని యాంటీబయాటిక్ తీసుకుంటారు. సో వచ్చింది వైరల్ ఇన్ఫెక్షన్, వాళ్ళు యాంటీబయాటిక్ తీసుకోవడం వల్ల సోర్ త్రోట్ ఆల్రెడీ 2 to 3 డేస్లో తగ్గేది. సో యాంటీబయాటిక్ తీసుకున్నా తీసుకోకున్నా 2-3 డేస్ తగ్గుతుంది. But mean while gut flora మొత్తం దెబ్బతింటుంది. గట్ ఫ్లోరా దెబ్బతిని ఏంటంటే సో హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఎక్సెస్ అయ్యి నార్మల్ గుడ్ బ్యాక్టీరియా డిస్ట్రాయ్ అయిపోతుంది. సో బ్యాలెన్స్ దెబ్బతింటుంది. సో నార్మల్గా రెండు బ్యాలెన్స్ ఈక్వల్గా ఉంటాయి. సో ఒకదాన్ని ఒకటి బ్యాలెన్స్, వన్స్ బ్యాలెన్స్ టిల్ట్ అయినప్పుడు ఏంటంటే హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఎక్సెస్ అయిపోతుంది.
అప్పుడు కూడా మీరు యాంటీబయాటిక్స్ తో పాటు జనరల్ గా doctor దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రోబయోటిక్స్ ఇస్తారు కదా?
సో కొద్దిగా గ్యాప్ ఇస్తాం. So 1 to 2 weeks will give gap. So or else excess antibiotic ఉన్నప్పుడు అంటే మనం హెచ్ పైలోరీ కిట్ పెడుతుంటాం యూజువల్ గ్యాస్ట్రోఎంటరైటిస్. సో దాంతోపాటు సో దానికి సూటబుల్ అయ్యే బ్యాక్టీరియా ఉంటాయి కొన్ని. సో అప్పుడు పెడతాం అంటే సపోర్టివ్గా. సో బట్ మా సజెషన్ ఏంటంటే జస్ట్ ఫర్ కరెక్ట్ డ్యూరేషన్ వాడడము, యాంటీబయాటిక్స్ అవసరమైతేనే వాడడము. సో ఒకవేళ స్టార్ట్ చేసినా కానీ we need to complete the duration. కొందరు ఏంటంటే 2 డేస్ వాడగానే స్కిప్ చేస్తారు, 3 డేస్ వాడినా సో ఆ బ్యాక్టీరియా కంప్లీట్గా డిస్ట్రాయ్ కాదు. And in between resistant strains form అవుతాయి హాఫ్ ఎక్స్పోజర్ వల్ల. సో నెక్స్ట్ టైం ఎప్పుడన్నా మనకి సేమ్ అదే ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు that antibiotic won't work. So strains, resistance strains duration important.
చక్కగా చెప్పారు doctor గారు, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్, అందరు ఫాలో అవ్వాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.